పూర్వం Kalingapuram లో వీరవర్మ అనే వ్యాపారి ఉండేవాడు. ఒకనాడు ఓ వ్యక్తి వచ్చి తనో బాటసారినని, తనకు మూలిక వైద్యం తెలుసునని పరిచయం చేసుకున్నాడు. వీరవర్మకు జాలిగుణం ఎక్కువ. అందుకే బాటసారికి భోజనం ఏర్పాటు చేయించాడు. కాసేపు విశ్రాంతి తీసుకున్న తరువాత ఆ బాటసారి, అయ్యా, మీ దయాగుణానికి నేను పరవశించిపోయాను. ముక్కు మొహం తెలియని నాకు మీరు ఆహారాన్ని అందించారు. ఇదిగో ఈ సంచిలో ఉన్నవి అద్భుతమైన మూలికలు. ఇవి పాపికొండల్లో తప్ప ప్రపంచంలో ఇంకెక్కడా దొరకవు. వీటితో కనుక కషాయం చేసుకుని తాగితే మీ ఒళ్ళు ఉక్కులా తయారవుతుంది. అసలే మీరు కాస్త నీరసంగా కనిపిస్తున్నారు. మీకు ఇవి చాలా అవసరం. నాకు ఈ మూలికల్ని ఉచితంగానే ఇవ్వాలని ఉంది. కానీ నేను వీటి కోసం చాలా ఖర్చు చేశాను. మళ్ళీ వీటి సేకరణకు నాకు డబ్బులు అవసరం. మీరేమో నాకు భోజనం పెట్టారు. అందుకే 10,000 వరహాలు విలువ చేసే వీటిని మీకోసం కేవలం 1000 వరహాలకే ఇస్తాను. తీసుకోండి అని చేతిలో మూలికల సంచిని పెట్టాడు. వీరవర్మ ఎంతో సంతోషంగా డబ్బులు ఇవ్వబోయాడు. ఇంతలో అతని భార్య, ఏవండి, ఎందుకైనా మంచిది, వీటిని మన ఊరి వైద్యుడితో పరీక్ష చేయించండి అంది. వైద్యుడి ఇల్లు పక్కనే కావడంతో ఆయనను వెంటనే పిలిపించి, ఈ బాటసారి ఇచ్చిన మందులతో ప్రయోజనం ఉంటుందా అని అడిగాడు వీరవర్మ. ఓ, ఎందుకుండదు, బ్రహ్మాండమైన ప్రయోజనం ఉంటుంది. కానీ మీకు కాదు. కలుపు మొక్కల వేర్లను, పిచ్చి ఆకులను మీకు మూలికల పేరుతో అంటగడదామని చూసిన ఆ బాటసారికి భలే ప్రయోజనం ఉంటుంది అన్నాడు వైద్యుడు. మాటలు పూర్తి కాకముందే మోసగాడైన ఆ బాటసారి మెరుపు వేగంతో అక్కడి నుంచి పరారయ్యాడు. అప్పటి నుంచి వీరవర్మ ఎవరిని పడితే వారిని నమ్మకూడదని ఓ నిర్ణయించుకున్నాడు.